చూడండి, సింగిల్ బాక్స్కి వైఫై పాస్వర్డ్ మార్చుకోవటం ఎలా అనేది చూస్తే, ఫస్ట్ చేయాల్సింది మీరు ఏ బాక్స్కి అయితే వైఫై పాస్వర్డ్ మార్చాలనుకుంటారో ముందుగా ఆ బాక్స్ వైఫైకి మీ ఫోన్తో కనెక్ట్ కావాలి, మీ మొబైల్తో కనెక్ట్ కావాలి. ఇలా ఇక్కడ మీకు చూపిస్తుంది ఏ బాక్స్ అయితే వైఫై పాస్వర్డ్ మనం మార్చాలనుకుంటున్నామో ఆ బాక్స్కి మనం కనెక్ట్ కావాలి. ఇలా కనెక్ట్ అయి ఉండాలి. తర్వాత క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళేసి, సరే క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళేసి ఇలా one ninety two dot one sixty eight dot fifty five dot one ఒకటి తొమ్మిది రెండు డాట్ ఒకటి ఆరు ఎనిమిది డాట్ ఐదు ఐదు డాట్ వన్ అని కొట్టేసి సెర్చ్ కొట్టగానే మీకు ఇలా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దీనికి వచ్చేసరికి ఐడి వచ్చేసరికి admin, A D M I N A D M I N A D M I N admin. Password వచ్చేసి అన్ని స్మాల్ లెటర్స్ అన్నమాట. V E R T E X vertex V R T E X అని కొట్టేసి టూ ఫైవ్ కొట్టేసి లాగిన్ కొట్టగానే మీకు ఇలా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీరు కొద్దిగా జూమ్ దగ్గరగా లాక్కొని చూసినట్టయితే ఇక్కడ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఒకసారికి వైఫై సెటప్ అని ఉంది కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదో ఆప్షను వైఫై సెటప్ అని ఉంది. దాని మీద క్లిక్ చేయగానే ఫస్ట్ది అనమాట వైఫై రెండు పాయింట్ నాలుగు two point four gigahertz setting ఉంది కదా ఫస్ట్ ఫస్ట్ది ఆప్షన్లో. అది క్లిక్ చేయగానే ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ ఛానల్ ఉంది కదా, ఛానల్ అని ఉంది. అక్కడ మీ బాక్స్కి, మీ డివైస్కి ఎన్ని డివైజెస్ కనెక్ట్ కావచ్చు అనేది ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఒకటి నుంచి ఆరు, పదకొండు, పదకొండు వరకు కూడా కనెక్ట్ కావచ్చు అని ఉంది. అది మార్చుకోవచ్చు, లేకపోతే అలాగే ఉంచండి. ఇన్బుల్డ్గా ఎలా ఉందో అలాగే ఉంచండి, వాటితో మనకెందుకు అనుకుంటే. ఎస్ఎస్ఐడి ఇక్కడ బాక్స్లో వచ్చేసరికి మూడో బాక్సు చూసినట్టయితే ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఎస్ఎస్ఐడి అన్న చోట మీ పేరు పెట్టుకోవచ్చు, వైఫైకి నేమ్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ అనమాట ఇలా తీసేసి ఇక్కడ చూడండి, ఎస్ఎస్ఐడి అనే దగ్గర నేను నేమ్ ఇస్తున్నాను, బిఏ బియు బాబు. మార్చాం కదా ఎస్ఎస్ఐడి అంటే మీకు వైఫై ఆన్ చేసినప్పుడు మీకు ఆ నేమ్ చూపిస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ ప్రీ షేర్డ్ కీ అని ఉంది. ఇది వచ్చేసరికి మీ బాక్స్ వెనకాల ఉంటుంది పాస్వర్డ్, దాన్ని మనం మార్చుకోవాలన్నమాట. ఇది పాస్వర్డ్ ఇచ్చేసరికి మీరు one two three four five six eight అని ఇలా ఇచ్చారనుకోండి, లేదా ఏబిసిడి ఇట్లా వర్షన్ ఇస్తే ఎవరైనా హ్యాక్ చేసే అవకాశం ఉంది. అంటే పాస్వర్డ్ ప్రతి ఒక్కళ్ళు ట్రై చేస్తుంటారు అనమాట వైఫై కనెక్ట్ కావడానికి. వాళ్ళు ఏం చేస్తారు, ఒకటి నుంచి ఎనిమిది వరకు నెంబర్స్ కొట్టి కనెక్ట్ కావాలని చూస్తారన్నమాట. రకరకాలు ట్రై చేస్తుంటారు. అందువల్ల మనం కొంచెం పాస్వర్డ్ పాస్వర్డ్ని స్ట్రాంగ్గా ఇస్తేనే బెటర్. ఒకవేళ అలా ఇస్తే మనం మర్చిపోతాం అనుకుంటే మీరు ఏదైనా బుక్లో రాసుకోండి, లేకుంటే మీ మొబైల్లో సేవ్ చేసుకోండి, లేకుంటే స్క్రీన్ షాట్ కొట్టుకోండి, జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. ఒకవేళ మీరు మర్చిపోతే మీరు కూడా కనెక్ట్ కాలేరు. అది మీ ఇష్టం, సింపుల్గా ఇస్తారా అదే స్ట్రాంగ్గా ఇస్తారా అనేది. స్ట్రాంగ్గా ఇస్తేనే బెటర్. ఇక్కడ నేను వచ్చేసి hash capital B A B U అని వచ్చేసి at the rate of double nine four double nine అనేసి హ్యాష్ అని ఇచ్చాను. ఇది వచ్చేసి స్క్రీన్ షాట్ కొట్టుకోవచ్చు ఒకవేళ మర్చిపోతారనుకుంటే. లేదు మాకు బాగానే గుర్తుండదు అనుకుంటే అలా ఉంచేసుకోండి. ఇక్కడ కింద అప్లై కనిపిస్తుంది కదా, ఏపీపీఎల్ అప్లై, అప్లై మీద క్లిక్ చేస్తే ఒకసారి వైఫై ఆఫ్ అయి ఆఫ్ అయిపోతుంది. మీరు మళ్ళీ ఏం చేయాలంటే ఇప్పుడు బ్యాక్ వచ్చేసి మీరు వైఫై ఆన్ చేయగానే ఇలా చూపిస్తుంది. ఇక్కడ ఇందాక నేను మార్చే కదా నేమ్ బాబు అని మార్చుకున్నాం కదా, కానీ చూపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. పాస్వర్డ్ మార్చాం కదా ఇందాక, బాక్స్ వెనకాల నెంబర్ కాకుండా మనం సొంతంగా పెట్టుకున్న నెంబర్ ఉంది కదా ఇందాక, దాన్ని ఎంటర్ చేయాలి. ఏమని ఇచ్చాం? S capital B A B U at the rate of double nine four double nine hash connect అని కొట్టగానే అది కనెక్ట్ అవుతుంది. చూశారుగా. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే కదా, thank you. ఈ విధంగా మీరు వైఫై పాస్వర్డ్ని మార్చుకోవచ్చు. ఇది సింగిల్ బాక్స్ ఉన్న వాళ్ళకి ప్రాసెస్ అనమాట. డబుల్ బాక్స్ ఉన్న వాళ్ళకి డైరెక్ట్గా మీ టీవీలోనే మార్చుకోవచ్చు. మీరు వైఫై ఆన్ చేస్తారు కదా, డబుల్ బాక్స్లో వచ్చేసరికి మీరు వైఫై రిమోట్ ద్వారా ఆన్ చేస్తారు, అక్కడే ఉంటుంది మీ నేము పాస్వర్డ్, అక్కడే చేంజ్ చేసుకోవచ్చు. సింగిల్ బాక్స్లో మాత్రం ఈ విధంగా మీరు వైఫై కనెక్ట్ అయ్యి ఆ తర్వాత క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి మనం చెప్పినట్టుగా ప్రాసెస్ ఫాలో అయితే ఈ విధంగా పాస్వర్డ్ని మార్చుకోవచ్చు. Thank you.